ముందుగా ఈ సమావేశానికి హాజరైనటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి నమస్కారాలు తెలుపుకుంటూ, అదే మా అల్లుడు కటారి శంకర్ గారు చెప్పినట్టుగా నిన్న ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి, ఆత్మీయ సమావేశం అని చెప్పి గోపాల్ నగరంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు, మా యాదవ సోదరులు మాట్లాడటం జరిగింది. దాని మీదట స్థలం అనేటువంటిది యాదవులకి ఎవరిచ్చారా అని అనేటువంటిది ప్రజలందరికీ కూడా తెలుసు. త్వరలోనే కూడా అది అభివృద్ధి జరగబోతూ ఉంది. ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడటం మీకు ఇది అలవాటైపోయింది. వాస్తవం ఏమిటి అనేటువంటిది ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ముందుగా నిన్న మాట్లాడినటువంటి వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, యాదవులకి ఎక్కువ ఎవరు చేశారనేటువంటి దానికి నిన్న మాట్లాడినటువంటి వాళ్ళకే తెలుసు. గోపాల్ నగరంలో గడ్డికాయలు అనేటువంటి గతంలో యాదవ సోదరులు ఈ గేదెలు మేపుకోవటానికి గడ్డి పెంచుకొని కోసుకుంటుండేవాడు. అది వేరే వాళ్ళు వచ్చి ఉద్యోగస్తులు మాకు కావాలనంటే నిజమైనటువంటి గోపాలనగరంలో చిన్న చిన్న ఇళ్లలో 2-3 ఫ్యామిలీలు ఉంటుండేవి కాబట్టి ఈ ప్రాంతంలో వాళ్ళకే అవి చెందాలన్న ఉద్దేశంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ కూడా విమర్శలకి తావు లేకుండా నిన్న మాట్లాడినటువంటి వాళ్ళల్లో ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళ చేతుల మీదుగా, ఇంకా చెప్తున్నాను, వెంకట్రావు గారికి, నిమ్మకాయల శ్రీనివాసరావు గారికి, కటారి కోటయ్య గారికి, బాపట్ల హనుమంతరావు గారికి యాదవులకే ఇచ్చి యాదవులని, అది ఎందుకే యాదవులు అని అంటారా, అర్హులు వాళ్లే. ఆ గడ్డికాయలో బురదను మురికి పోతరాజు కాలం నుంచి వచ్చేటువంటి ఆ మురికి నీళ్ళల్లో గడ్డి పెంచుకొని ఆ గడ్డిని కోసుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా పెరిగి పెద్ద అయితే ఆ ఇంట్లో అందరికీ సరిపోదని అర్హులైనటువంటి వాళ్ళకి ఇప్పించండి, మీకే తెలుసని యాదవులకే ఒప్పజెప్పినటువంటి ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి. ఇది గుర్తెరుగు మాట్లాడండి. మీరున్నారు, వాసు గారి పక్కన ఉన్నారు కాబట్టి యాదవులందరికీ ఆయన ఒప్పచెప్పాడు. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను, కటారి శంకర్ గారు చెప్పారు యాదవులకి ఏ ఏ పదవులు ఇచ్చున్నారనేది మీకు అందరికీ తెలుసు. ఒకటే ఒక మాట అడుగుతున్నాను నేను. గతంలో తెలుగుదేశం ఎన్టీ రామారావు గారి టైం నుంచి 2-3 కౌన్సిలర్లు మాత్రమే ఉండేవాళ్ళు తెలుగుదేశం పార్టీలో. అంతకుమించి ఏ పదవులు ఇచ్చినటువంటి పాపాన్ని బోల చెప్పారు. ఒక బాపట్ల హనుమంతరావు గారికి మున్సిపల్ చైర్మన్గా, కాటం అరుణమ్మ గారికి అంటే యాదవ్ కులానికి, బీసీలలో కూడా యాదవ్ కులానికి కాటం అరుణమ్మ గారు, బాపట్ల హనుమంతరావు గారు, నోగసాని బాలాజీ గారు, అదేవిధంగా కటారి శంకర్కి పార్టీ పదవులు అయినటువంటి మార్కెట్ యార్డ్ పుట్టిన దగ్గర నుంచి ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు చరిత్ర చూస్తే ఎక్కడన్నా ఉన్నారా? అది చేసినటువంటి ఘనత మాత్రం బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. నాకు 4 ఏళ్లు కంటిన్యూ చేయిస్తూ చైర్మన్గా ఇచ్చినటువంటి ఘనత. ఎందుకనంటే జగన్ గారు కానివ్వండి, బీసీలు అని అంటే బ్యాక్ బోన్, బ్యాక్వర్డ్ క్లాస్ అనాల బ్యాక్ బోన్ అని. ఇది జగన్ గారు చెప్పక ముందు నుంచే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా నిమ్మకాయల శ్రీనివాసరావు గారికి టౌన్ అధ్యక్షుడిగా ఇచ్చారు. నువ్వు టౌన్ అధ్యక్షుడిగా ఒకళ్ళకి ఇచ్చిన పగ్గాలు నీ చేతిలోనే ఉండాలి, ఎవరు స్వతంత్రించి మాట్లాడడానికి లేదు. ఇక పైన మీరు అభివృద్ధి ఏం చేశాడు, ఎక్కడో ఏదో చేసుకుంటున్నాడు అని అంటున్నారు కదా. మీరు మీ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కరోనా టైంలో ఎక్కడున్నారో చెప్పండి. ఏం చేస్తున్నారు? గాడిదకి పళ్ళు తోముతున్నారా మీరు? ఈ 2 సంవత్సరాలు కరోనాను పారదోలటానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి సేవలు మీకు తెలీదా? రిమ్స్లో ఎన్ని పడకలు సొంత డబ్బుతో వెచ్చించి ప్రజలకు ఏర్పాటు చేశాడు. వ్యాక్సిన్ ఈ ప్రజల మధ్య తిరుగుతూ, అంటే మీకు అందరికీ తెలుసు, ఎక్కడైతే లాక్డౌన్ ప్రయోగించి ఇది పెట్టున్నారో ఆ ప్రాంతంలో ప్రజలు బయటకు కూడా వచ్చి వ్యాపారాలు చేసుకోలేనటువంటి, గింజలు కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో సొంత డబ్బులతోటి ఉప్పు, పప్పు, కూరగాయలు, బియ్యం ఇవన్నీ ఇచ్చినటువంటి ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దాన్ని మీకు తెలీదా? ఎక్కడ పోయి వ్యాపారాలు మీరు చేసుకుంటున్నారు, బెంగళూరు పోయో ఇంకోటో మత్తు మందులు అమ్ముకుంటున్నారో మీకు తెలియాలా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీరెందుకో ఆయన్ని అవమానించేయటం మాట్లాడటం తప్పండి ఇది. అదేవిధంగా రియాజ్ గారు, మీ మసీదులు కూలగొడుతుంటే మీరేం చేశారు? కళ్ళు మూసుకొని నిద్రపోయారా? ముస్లిం సోదరులు మసీదులు పగలగొడుతుంటే మీరు కళ్ళు మూసుకున్నారా? అదేవిధంగా కళ్యాణ మండపం నేను చేశానని చెప్తాడు, చెప్పుకోవడానికన్నా సిగ్గుండాల. ముస్లిం సోదరులందరికీ తెలుసు ఎవరు చేయించారు, గవర్నమెంట్ గ్రాంట్ ఎంత తీసుకొచ్చాడు, తన సొంత నిధులతో ఎంత ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేశాడు, ఈరోజు ఓపెనింగ్ చేసుకోగలిగాం. అదేవిధంగా ఇస్లాంపేటలో కూడా సొంత డబ్బులు ఇచ్చి కమ్యూనిటీ బిల్డింగ్ కట్టించినటువంటి ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీకు తెలీదా? రియాజ్ గారు కూడా మీరు కూడా గమనించండి, మాట్లాడేటప్పుడు ఎవరో ఏదో మాట్లాడారనేటువంటి ఉద్దేశం కాకుండా వివేకంతో ఆలోచన చేయండి మీరు. అదేవిధంగా ముస్లిం సోదరులకి ఎవరు ఏమి చేశారనేది తెలుసు. అదేవిధంగా మీకు ఒకటే ఒక అలవాటు ఉంది, మీకు బ్రహ్మాండమైన అలవాటు ఏమిటంటే అభివృద్ధిని అడ్డుకోవటానికి ఏమేం చేయాలా. మీడియా మిత్రులకు కూడా తెలుసు, కార్పొరేషన్ ఎన్నికలు జరగకుండా అడ్డుకున్నది ఎవరో జనార్దన్ గారు మీకు తెలియదా? మంగమూరు వాళ్ళ చేత కోర్టులో వేయించి కార్పొరేషన్ 10 సంవత్సరాలు వెనక నెట్టేశారు. ఎప్పుడైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గెలిచారో మళ్ళీ ఎలక్షన్ పెట్టించారు. గతం చరిత్ర ఒంగోలు మున్సిపాలిటీలో చూసుకుంటే ఎప్పుడైనా ఒక మహిళ, అందులో ఎస్సీ మహిళ కార్పొరేషన్ మేయర్గా ఎప్పుడైనా చేశారా?
అది గొప్ప మనసు అండి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. తెలుసుకొని మాట్లాడండి జనార్దన్ గారు. మీరు కోర్టులకు వెళ్ళింది ఇదే కాదు, మీరు చేసినటువంటి దౌర్భాగ్య పని. ప్రతి ఒక్కటి కోర్టుకు వెళ్ళటం, ఆపడం. ఎక్కడ స్థలాలు ఇద్దామన్నా కోర్టుకు వెళ్ళటం, ఆపటం. ఇది తప్పితే పేద ప్రజలకు ఇస్తున్న, మొన్న ఇటీవల ఇచ్చినటువంటి అగ్రహారం గేట్ అవతల ఇస్తున్నటువంటి స్థలాల మీద కూడా కోర్టుకు పంపించారు మీరు. ప్రజలు ఇవన్నీ గమనించట్లేదా? వాసు గారి మీద ఏదో అవాకులు చెవాకులు వేస్తే మాకు రేపు ఓట్లు వేసేస్తారు అనుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు అంటారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద, వాళ్ళ అబ్బాయి మీద ఎందుకంటే మీకు అంత కక్ష? ఇంకా ఒకటి చెప్తున్నా, సిగ్గు శరం లేకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ టైంలో వాళ్ళ సామాజిక కమ్మపాలెంలో ఉండేటువంటి సామాజిక వర్గం ఆయన్ని ఆహ్వానిస్తే కార్యాలయం ఏర్పాటు చేసుకోవటానికి మీరు పోలీసుల్ని పెట్టి రాళ్ళేపిచ్చి చెప్పులేపిచ్చి అడ్డుకున్నటువంటిది సిగ్గున్నా ఉందా మీకు? అదే పని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేస్తే మీరేమయ్యేవాళ్ళు? రాగలుగుతారా మీరు? ఎక్కడికైనా రాగలుగుతారా? ఏమిటి ఈ అవాకులు? మీరేం చేశారో చెప్పండి. మీరు పెట్టినటువంటిది ఆత్మీయ సమ్మేళనం అన్నారు. పర్సనల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తిట్టడం ఏంటి మీరు? కనీసం జ్ఞానం ఉందని ఇంకా చెప్పుకుంటూ పోతే మీరు చేసినటువంటి గతంలో పోతురాజు కాలం వస్తే సరే Prakasam colony, Balaram colony, Karuna colony వీళ్ళందరినీ తీసుకొచ్చి సెంటి తీరసాలు పెట్టి భోజనాలు వండించేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడన్నా అలాంటి పరిస్థితి కనపడుతుంది చూడండి. మొన్న కానీ అంతకుముందు కానీ అంతకుముందు కానీ అలాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉందా? అదేవిధంగా గతంలో 10,000 మందికి పట్టాలు ఇచ్చారు. మీరు ఎక్కడిచ్చారో చెప్పండి. ప్రజలకు తెలుసు ఎవరు తీసుకున్నారో. టిడ్కో ఇళ్ల మీద మీకు లంచాలు. ఇంకా చెప్తున్నాను, యాదవులు అనే యాదవ సామాజిక వర్గానికి ఇప్పుడు 2 సీట్లు ఇచ్చాం. మీకు ధైర్యం ఉందా? మేము ఇచ్చాము ప్రకాశం జిల్లాలో ఒకటైనా అని ఇంతవరకు అనౌన్స్ చేయలేకపోతున్నారు మీరు. కనీసం సిగ్గు శరం ఉంటే మీలో ఆలోచనతోటి వివేకంతో మాట్లాడండి. ఇంకొకసారి ఈ విధంగా కనుక జరిగితే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటారని తెలియజేస్తాను.